ఆనందినైతే నా కొడుకు జీవితంలో నుంచి వెళ్ళిపో, నువ్వు నా కొడుకుకి భారీగా సరితూగవు, అయినా ఎక్కడో బస్తీలో ఉన్న నిన్ను తీసుకొచ్చి నా కొడుకుని పెళ్లి చేసుకుంటానంటే ఒప్పుకొని పెళ్లి చేయటం నాది తప్పు అని చెప్పి ఆనందిని అయితే బయటికి నెట్టేస్తూ ఉంది. ఇంకా నెట్టేయటంతో ఆదిత్య అయితే ఆనందిని పట్టుకొని, అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా కానీ ఆనంది చేసిన తప్పు ఏంటి అని చెప్పేసి ఇంకా ఆదిత్య సునందాకి ఎదురు తిరుగుతుంటాడు. ఏంటి ఆదిత్య, ఆనంది చేసిన తప్పేంటో నీకు తెలీదా? ఆనంది నిన్నేం చేసిందో నీకు తెలీదా? నీకే ఆ బొబ్బులు అలాగే ఉండి నువ్వు మంట మంట అని బాధపడుతూ ఉంటే ఈ తల్లి మనసు ఎలా తట్టుకునేది ఆదిత్య అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. ఇప్పుడు నాకేం జరగలేదు కదమ్మా, ఎందుకు ఆనందిని తిడుతున్నావు అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. నీకేం తెలియదు ఆదిత్య, నువ్వు గమ్ముగా ఉండు అని చెప్పి ఆదిత్యని అంటూ ఉంటుంది. అమ్మ నువ్వే గమ్ముగా ఉండమ్మా, నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు నన్ను అడగాలి కదా అని చెప్పి ఆదిత్య అయితే సునందానికి షాక్ ఇస్తాడు. అసలు ఏం జరిగింది ఏంటనేది మీకు ఫుల్గా వీడియో అయితే చెప్పాలి కదా. సో ఇంకా శ్రీను ఆనంది ఇద్దరైతే తైలం తీసుకొచ్చి ఆదిత్య కాళ్ళకి పూస్తూ ఉంటారు. ఆదిత్య బాబు కాళ్ళకి ఎలా ఉంది అంటే, ఏమో శ్రీను నాకేం అర్థం కావట్లేదని చెప్పేసి ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఇంకా ఆదిత్య అయితే ఇంకా శ్రీను కొంచెం మధ్యన గట్టిగా చెయ్యని అడుగుతూ ఉండగా శ్రీను అయితే మధ్యన అయితే గట్టిగా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు చూడండి ఆదిత్య బాబు ఇప్పుడు ఎలా ఉంది అంటే, ఏమో శ్రీను నాకు తెలియట్లేదు అని చెప్పేసి మళ్ళీ అదే మాట అంటుంటాడు. ఇదేంటి ఆదిత్య బాబు గారు మీరు తెలీదు తెలీదు అంటే ఎలా, ఇప్పుడు చూడండి అని చెప్పేసి ఇంకా ఆదిత్యకైతే గట్టిగా అయితే తైలం పోస్తాడు. గట్టిగా పూయటంతో ఆదిత్య అబ్బా అని చెప్పి ఒక్కసారి గడుస్తాడు. ఏమైంది ఆదిత్య గారు, ఏమైంది ఆదిత్య బాబు అని చెప్పేసి శ్రీను కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా ఆదిత్య మంట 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 అని అరుస్తుండగా ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడుతూ కాళ్ళకెళ్ళి చూడంగానే కాళ్ళకైతే బొబ్బలు వస్తూ ఉంటాయి. శ్రీను ఏంటిది అంటే, ఏమో అమ్మడి నాకు తెలీదు, ఆదిత్య బాబు గారు తైలం పూయమన్నారు, తైలం పూస్తూ ఉన్నా ఈ బొబ్బలు వచ్చినాయి అనగానే వెంటనే గురూజీని పిలుచుకొని రాపో అని చెప్పి ఆనంది అయితే పంపిస్తూ ఉంటుంది. ఇంక వెంటనే శ్రీను అయితే ఇంకా గురూజీ దగ్గరికి వెళ్ళి, గురూజీ గురూజీ తొందరగా రాండి, జల్దీ రాండి అంటూ ఉండగా, ఏమైంది బాబు అనగానే మీరు జల్దీ రావాలి అనగానే ఇంకా గురూజీ అయితే అది ఇంకా శ్రీనుతో పాటు వస్తూ ఉంటాడు రూమ్కి. ఇంకా శ్రీనుతో పాటు వస్తూ ఉండటం గమనించిన ఇందుమతి అయితే, జీవన చూసావా ఆడ ఏదో అయింది ఆదిత్య గారికి, అందుకే ఈ గురూజీ వెళ్తున్నాడు. ఆదిత్య గారికి కాలు రాకుండా ఆనంది కుమిలి కుమిలిపోతుంది. నీకు ఏదైతేమి ఒక అటాక్ అయితే జరిగింది, రెండో అటాక్ ఆనంది మీదే, నా కొడుకు వస్తున్నాడు, నా కొడుకు రాగానే ఆనంది మీద అటాక్ జరుగుతుంది అని చెప్పేసి ఇందుమతి అంటూ ఉంటుంది. ఇంకా గురూజీ అయితే ఆదిత్య దగ్గరకు వచ్చి కాళ్ళను చూసి ఏం జరిగిందమ్మా అనగానే, ఏమో గురుగారు మీరు ఇచ్చిన తైలమే పూసామంటే ఈ తైలంలో ఖచ్చితంగా ఏదో కలిపారు, ఈ తైలంలో ఏదో కల్తీ జరిగింది, అందుకే ఇలా కాలు బొబ్బలు ఎక్కాయని చెప్పేసి గురూజీ అయితే పక్కనున్న వాళ్ళకి శిష్యులకి పలానా పసరు తెమ్మని పసరు అయితే తీసుకురమ్మంటారు. ఇంకా వెంటనే అయితే శిష్యులు అయితే గురూజీ చెప్పిన పసరు తీసుకొస్తారు. ఆ పసరుని అయితే ఆదిత్య కాళ్ళ మీద పిండి కాలు బొబ్బలన్నీ తగ్గిస్తూ ఉంటాడు. ఆదిత్య బాబు గారు ఇప్పుడు మీకు కాళ్ళు ఎలా ఉండి అంటే నాకు మంటలు తగ్గినాయి గురూజీ గారు అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. చూడమ్మా ఆనంది, నీకు ముందే చెప్పాను కదా, ఈ తైలం 3 నెలలకు ఒకసారి తయారు చేస్తావు. ఈ తైలాన్ని చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా పూయాలని చెప్పాను. ఇందులో ఏది కలిసినా రియాక్షన్ వేరేగా ఉంటుందని కూడా చెప్పాను. కానీ నువ్వేం చేసావమ్మా అని చెప్పేసి గురూజీ అంటుంటాడు. నేనేం కలపలేదు గురూజీ, మీరు ఇచ్చిందే పూసానంటే ఇంక చాలు ఆనంది, ఇంక చాలు ఆపు. అయినా నేను ముందు నుంచే చెప్తూ ఉన్నాను, నీకు ఆదిత్యాని సరిగ్గా చూసుకోవటం రాదు, ఆదిత్యాని కేరింగ్గా చూసుకోవటం రాదు. ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు, హాస్పిటల్లోనే నాకు అర్థమైపోయింది. ఆదిత్యాన్ని వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోయినప్పుడే అర్థమైపోయింది నా కొడుకుని నువ్వు బాగా చూసుకోవని. ఇదిగో మీ మామయ్య గారే నన్ను ఇక్కడ బలవంతం పెట్టి నిన్ను నా కొడుకుతో పంపించాడు. అయినా నేను మొదటి నుంచి నీ మీద డౌట్గానే ఉంది, నువ్వు ఆదిత్యాన్ని సరిగ్గా చూసుకోవని. అయినా ఆ బాధ్యత లేని నీలాంటి అమ్మాయి నా కొడుకు జీవితంలో ఉండటానికి వీల్లేదు, వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి సునంద అయితే అరుస్తూ ఉంటుంది. సునంద అరుపులకైతే ఆదిత్య అయితే అమ్మ ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. నీకు తెలీదు ఆదిత్య, నువ్వు ఉండు, ఈ ఆనంది నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని ఇంకా అల్లకొల్లాలం చేయాలనుకుంటుంది అని చెప్పేసి ఆదిత్య ముందే ఆనందిని చెడాబడా తిడుతూ ఉంటుంది సునంద. ఆ మాటలకైతే ఇంకా ఆదిత్య అమ్మ ఆప అమ్మ, ఆనందియే లేకపోతే ఈరోజు నా జీవితం ఎలా ఉండేదో తెలుసా, నీ కొడుకు శవమే నీ ముందుండేవాడు అని ఆదిత్య అంటుంటే, నాన్న ఆదిత్య ఏంటి ఆ మాటలు అని చెప్పేసి ఇంకా సునంద అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇక్కడికి వచ్చిన రెండో రోజే నా మీద కార్ అటాక్ జరిగింది, అది నా మీద అంత కక్షపూరితంగా ఎవరుంటారులే అని చెప్పేసి నేను లైక్ తీసుకున్నా, కానీ నా మీద ఆనంది మీద ఎవరో కుట్ర పన్నుతున్నారమ్మా అని చెప్పేసి సునందతో ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య గారు మీరు అనేది, మీ మీద కుట్ర జరగటం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. అవును ఆనంది, ఈ విషయం నేను నీతో చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పి నేను చెప్పలేదు. నీ మీద నా మీద ఎవరో తెలియకుండా అటాక్ చేస్తున్నారు, లేకపోతే గురువు గారు ఇచ్చిన తైలంలో ఎవరో ఏదో కలపబట్టే కదా నా కాలుకి ఇలా ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఆ మాటకైతే ఆనంది నా మీద ఇంత దుర్మార్గంగా నా భర్త మీద నా మీద అటాక్ చేస్తుంది ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ బయటకు వెళ్తుండగా దూరం నుంచి అయితే ఇంకా శివాజీ బాలాజీ కనిపిస్తూ ఉంటాడు. ఆ బాలాజీని చూసి ఆనంది అయితే ఇతనేంటి ఇక్కడికి వచ్చాడు అంటే, నా ఆదిత్య గారు అన్నది నిజమేనా, అటాక్ జరుగుతుందా మా మీద, అసలు వీళ్ళ ప్లాన్ ఏంటి అని శ్రీను శ్రీను అని శ్రీనుని పిలుస్తుంది. మరి ఇంక రేపు రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటి, శ్రీనుని పిలిచినాక ఆనంది ఇందుమతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుందా, లేదంటే ఆనంది అసలు అటాక్ చేసిన వాళ్ళు ఇందుమతి జీవనాన్ని తెలుసుకుంటుందని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి ఈ బుట్ట కమ్మలు. ఈ బుట్ట కమ్మలు మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. కానీ మీషోలో ఆర్డర్ పెట్టాను కానీ ఇవి నాకంటే పెద్దగా ఉన్నాయి నా మొహానికి.
అందుకే మళ్ళీ రిటర్న్ పెట్టాను. క్వాలిటీ అయితే సూపర్ అయితే సూపర్ ఉందన్నమాట. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచిగా ఇచ్చారు. కొంచెం వెయిట్ లాస్, వెయిట్ తక్కువగా ఉండి బుట్ట కొంచెం చిన్న సైజు ఉంటే తప్పకుండా నేనే ఉంచుకునేదాన్ని. కానీ బుట్ట కమ్మలు ఏంటంటే పెద్దగా ఉండటం వల్ల రిటర్న్ అయితే పెట్టాను. మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చి 260 పడింది. సో వీటి లింక్ కావాలంటే నేను లింక్ ఇస్తాను, కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నంతవరకు బాయ్ ఫ్రెండ్స్.